Welcome to one click information YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఎర్రగడ్డ మార్కెట్ చూడొచ్చు. ఎర్రగడ్డ మార్కెట్లో దూడలు అయితే చాలా వచ్చాయి ఈ వారం అయితే. దూడల గురించి ఒక వీడియో సపరేట్ ఉంటుంది. గేదెల తరపి గేదెలు మరియు సుడి గేదెల గురించి ఒక వీడియో సపరేట్ ఉంటుంది, చూడొచ్చు. ఈ దూడలు చూస్తున్నారు కదా, 8 దూడలు అయితే తీసుకున్నారని చెప్తున్నారు. 8 దూడలు, 8 దూడలు వచ్చేసి 2 లక్షల రూపాయలకు తీసుకున్నామని చెప్తున్నారు. 25 చొప్పున 25,000, 25 చొప్పున తీసుకున్నాం అంటున్నారు. 25,000 each one, 25,000, 2 lakhs rupees. ఒక్కొక్క దూడ క్వాలిటీ చూడండి. రింగు అయితే చాలా బాగుంది. అంటే సైజ్ పరంగా కూడా మంచిగా ఉన్నాయి. కొద్దిగా కండిషన్ అయితే లో కండిషన్ ఉంది కానీ చూడండి బాగానే ఉన్నాయి ఇవన్నీ. 8 దూడలు అయితే 2 లక్షలకు కొన్నామని చెప్తున్నారు. ఈచ్ వన్ 25, ఒక్కొక్క దూడ వచ్చేసి 25,000. వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళ అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారు ఏందని ఒకసారి తెలుసుకుందాం, వాళ్ళ మాటల్లో తెలుసుకుని కొన్నారన్న.
8 దూడలు కొన్నాము.
8 దూడలు. ఓకే, ఎంత కొన్నారన్న ఒక్కొక్క దూడ?
ఒక్కొక్క దూడ 25,000, 25,000.
25,000. 8 దూడలు కొన్నా 25,000.
అవును.
ఓకే, యూట్యూబ్లో చూసి వచ్చారా అన్న, లేకపోతే ఇంతకుముందు ఏమైనా తీసుకురా ఇక్కడ?
యూట్యూబ్లో కూడా చూసి ఇంతకుముందు మాకు మా ఫ్రెండ్ తీసుకుపోయిండు, అతను చెప్పిన అతని త్రూ కూడా మాకు తెలిసింది.
ఓకే,
దాని అనుసారంగా మేము వచ్చేసాం ఇక్కడ.
Thank you అన్న. దూడలు చూడొద్దు, మంచిగా ఉన్నది దూడలు అయితే. కొద్దిగా రేట్ ఎక్కువ అనిపిస్తుంది మీకు. ఈ రేట్ అయితే అనుకూలంగా అనిపిస్తుందా? రేట్ ఎక్కువ అయితే మీరు చెప్పండి, ఎంత రేట్ వరకు అయితే తీసుకోవచ్చు దూడలు కూడా. 25,000 అయితే వీళ్ళు పెట్టారు. కానీ యాక్చువల్ రేట్ ఇది కరెక్ట్ రేటా లేకపోతే రేట్ ఎక్కువైందా కామెంట్ రూపంలో తెలపండి. నమస్తే అన్న.
చెప్పండి.
అన్న నమస్తే అన్న.
ఓకే, నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
మా పేరు ప్రవీణ్.
ప్రవీణ్ అన్న. ఎన్ని దూడలు తీసుకురానా?
మొత్తం 6 తీసుకున్నాం.
6 తీసుకు. ఏం రేట్ పడ్డాయి అన్న అవి?
ఇది ఒకటొకటి లెక్క ఉంది. ఇది ఒక 27, ఇది ఒకటి 27 పడ్డది.
అన్నా అన్నా
ఇది ఒక 28, ఆడొకటి 17, 17, 25, ఒకటి 28.
17,
మొత్తం తీసుకున్నాం. ఇవి పొద్దుగాల ఉదయం మార్కెట్ అయింది. మనం
ఉదయం తీసుకురా, పొద్దున్న తీసుకురా. అంటే యావరేజ్గా 20 పైనే పడ్డా, 15 నుంచి 20.
ఒకటి 25 ప్లస్ పడ్డాయి.
ఓ 25 ప్లస్ కూడా పడ్డది.
ప్లస్ 25 ఒకటి మాత్రం 17 పడ్డది.
ఆ చిన్నది ఒకటి 17 అన్న,
ఇది ఒకటి 17 పడ్డది.
ఈ చిన్నది ఒకటి 17 పడ్డది.
ఇది ఒకటి 17 పడ్డది, మిగతా మొత్తం 25 ప్లస్.
25 ప్లస్ పడ్డాయి.
ఈడ ఉన్నది ఒకటి 17.
ఓకే, మీకు షెడ్ ఉందా అన్న ఇంతకుముందు?
ఉందన్న, ఇంటి దగ్గర ఉంది.
ఓకే,
ఇది కూడా మన దగ్గర కింద అనుకున్నాం.
మొత్తం 6 దూడలు తీసుకురానా?
6 ఉంది, అవతల ఒకటి ఉంది ఆడ బర్ల మధ్యలో.
చూస్తున్నారు కదా, ఒక్కొక్క రేట్ అయితే మనకు అనుకున్నాం. లాస్ట్ లోయెస్ట్ రేట్ వచ్చేసి అన్ని తక్కువ రేట్ వచ్చేసి ఇదే ఈ రెడ్ కనిపిస్తుంది బూరి, ఇదే 17,000. అన్నీ వచ్చేసి 25+ అని చెప్పి చెప్తున్నారు, 25 పైనే ఉన్నాయని చెప్తున్నారు. ఇవి చూస్తున్నారు కదా, ఈ 3 దూడలు అయితే 1,05,000కైనా పోయినాయని చెప్తున్నారు. ఈ 3 ఈ సపరేట్గా ఈ బూరి ఇది ఒకటి 1,05,000 అయితే పోయినాయని చెప్తున్నారు. 1,05,000 అయితే పోయినాయి. చూస్తున్నారు ఇక్కడైతే దూడలు అయితే చాలానే వచ్చినాయి ఈ వారం అయితే చూడండి. యావరేజ్ రేట్ వచ్చేసి 15,000 పైనే ఉంటుంది. వీటిలైతే 15,000 నుంచి స్టార్టింగ్ అయి ఉంటుంది. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఎన్ని దూడలు తెచ్చిరన్నా?
మొత్తం 12 ఉన్నాయి అన్న.
12 ఉన్నాయా అన్న?
ఒకటి అమ్మేసినాము, మిగతాయి 11 ఉన్నాయి.
ఒకటి అమ్మేసి. ఇప్పుడు యావరేజ్ స్టార్టింగ్ ఏం రేట్ ఏముందన్న?
8,000 నుంచి స్టార్ట్ ఉంది.
8,000 నుంచి స్టార్టింగ్. ఓకే,
8,000, 16,000, 23,000, అది 45,000.
పెద్దది 45.
పెద్ద పెద్ద 45,000. తొలసూరు పడ్డా అది.
ఓకే, ఇక్కడ చూడవచ్చు 8,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
మొన్ననే పోయిన వారం క్రాసింగ్ అయింది అది.
ఓకే,
అన్ని బ్రీడ్లు ఉన్నాయి మన దగ్గర,
అన్ని బ్రీడ్లు అయితే ఉన్నాయన్న.
ముర్రా, జాఫరాబాది.
చూడవచ్చు ఈ మార్కెట్లో అయితే 8,000 నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. 8,000 నుంచి 40,000 వరకు దూడలు అయితే ఉన్నాయి.
హై
ఈ ఆల్రెడీ ఈ పడ్డ వచ్చేసి క్రాస్ అయింది అని చెప్తున్నారు లాస్ట్ వీక్ అయితే.
హై
అన్న మీ నెంబర్ చెప్పండి అన్న.
8374641664, 8374641664.
ఇవి 8 దూడలు ఉన్నాయి, చూస్తున్నాగా 8 దూడలు ఉన్నాయి. ఈ వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైన ఉన్నాయని చెప్తున్నారు. 8 దూడలది ఒక్కొక్క దూడలు అయితే సంవత్సరంన్నర పైన ఉన్నాయని చెప్తున్నారు. యావరేజ్ స్టార్టింగ్ రేట్ వచ్చేసి 20 పైన, 20,000 పైన ఉంటుందని చెప్తున్నారు. ఒక్కొక్క దూడ అయితే 20,000 పైన ఉంటుంది. వచ్చేసి 7 దూడలు ఉన్నాయి పడ్డాలు. ఇవన్నీ మినిమం 2.5-3 సంవత్సరాలు అయితే దూడలు ఉంటాయి ఇవి.
మొత్తం కలిపే
అన్ని కూడా 7.
ఈ 7 దూడలు వచ్చేసి 2,95,000కి అయితే సేల్ అయిపోయినాయి. 2,95,000కి 7 పడ్డాలు అయితే సేల్ అయిపోయినాయి ఇవి.